వద్దు వదిలే వదిలే వదిలే.
ఇప్పుడైతే లోపలికి వెళ్ళి ఇంజక్షన్ చేయించుకోవాలి.
తీస్తున్నాను. హాయ్ చెప్పండి. హాయ్. దానికైతే అసలు బాగాలేదండి. అంటే మన నయనతార వాళ్ళ మీద అందరి మీద ఎగబడతాం, గొరకటం అలా చేస్తుంది. అందుకే హాస్పిటల్ తీసుకుని వెళ్దాం అనుకుంటున్నా. ఇక ఆ మెడిసిన్ అవి వేసినా కూడా ఎందుకు పనికి రావట్లేదు. అవి బలానికని ఒకవేళ ఆ పౌడర్ స్కిన్ ఇది అయిపోతుంది కదా, దానికని వేసినా సరే దానికి ఏం తగ్గట్లేదు. దగ్గర అవి చూపించేసి
బుడ్డి ఇటు చూడు,
బుడ్డి అటు చూడు, విజయవాడ తీసుకుని వెళ్దాం అనుకుంటున్నాను. కెమెరా అనంగానే చూడు ఎలా చూస్తుంది.
మన దగ్గరికి అయితే బాగానే వస్తుంది.
విజయవాడ వెళ్దామా? మన దగ్గర బాగానే వస్తుంది. వాళ్ళు ఎవరు రానట్లు ఒక రేంజ్ లో ఆట ఆడిస్తుంది వాళ్ళని.
వాళ్ళందరూ వెళ్ళిపోయారా?
అందరిని ఉరికిచ్చేసింది అటువైపు.
ఇక్కడైతే బుడ్డిదాన్ని అయితే నేను హాస్పిటల్ తీసుకొని వెళ్తున్నా కదండి. అక్కడ అంటే భవానీ పార్వే నేను తీసుకొని వెళ్ళింది బుడ్డిదాన్ని వచ్చేసి. ఆ బుడ్డిదానికి వచ్చేసి అంటే అందరినీ కరవటం అలా చేస్తూ ఉంది కదా, అందుకని నాకు బాగా టెన్షన్ వచ్చింది. ఇంతకుముందు నేను వీడియో కూడా చేశాను నేను, ఆ బుడ్డిదానికి ఇలా పిచ్చి ఎక్కిందని చెప్పేసి. ఆ బుడ్డిది ఇంకొక ఇద్దరిని కరవటం వల్ల వాళ్ళు కూడా చనిపోయారండి. నాకైతే వాళ్ళు కనిపించిన కూడా కనిపించలేదు. తర్వాత వేరే వాళ్ళు చెప్తేనే నాకు తెలిసింది చనిపోయిందని చెప్పి. నాకు ఆ టెన్షన్తో భయం వేసింది. ఏం లేదు, ఇది వచ్చేసి అందరమే కరుస్తుంది కదా, మళ్ళీ వీళ్ళకి ఏదన్నా దెబ్బ తగిలి ఏదన్నా అయిందనుకో మళ్ళీ టెన్షన్ అని చెప్పేసి ముందుగానే హాస్పిటల్ తీసుకెళ్తా అని చెప్పేసి నేను భవానీపురం తీసుకెళ్ళండి. అంటే మనకి ఇక్కడ డాక్టర్ గారే చెప్పారు, చెప్తేనే అక్కడే తీసుకొని వెళ్ళా కదా. వాళ్ళు వచ్చేసి ఎమ్మటనే చెక్ చేసి చెప్తామమ్మా మేము, అంటే దానికి సంబంధించింది ఆ జబ్బుకు సంబంధించింది నాకైతే అంతగా తెలియదండి. ఇలాగ పిచ్చెక్కినట్టుగా ఇలాగ కరవటం అలా చేస్తుందని చెప్పా కదా, దానికి సంబంధించింది ఎమ్మటనే చేశారండి. దాన్ని నోట్లోని నుంచి అది ఊమ్ లాంటిది అదంతా తీసేసి దాంట్లో పెట్టి చెక్ చేశారండి. అది వచ్చేసి మనకి 600 తీసుకున్నారు దాని వరకు వచ్చేసి. అది చెక్ చేసిన ఎమ్మటనే మనకు తెలిసిపోద్దంట. అదైతే లేదు, వేరే జబ్బు ఉంది అమ్మ, అది వచ్చే సూచనలు ఉన్నాయి కానీ ఇదైతే లేదు, ఏమికి పర్లేదు ఇబ్బంది లేదు. కానీ కాళ్ళు ఊగటం కొంచెం లైట్గా పొట్ట దగ్గర ఊగటం అలా జరుగుతుందండి. అందు గురించి బుడ్డిదాన్ని కూడా హాస్పిటల్ తీసుకెళ్తా కదా, మీరైతే వీడియో చూసేయండి.
ఇదిగో డాక్టర్ గారు కూడా ఇక్కడే ఉన్నారుగా. ఇప్పుడు మన ఇబ్రహీంపట్నం డాక్టర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు.
ఇప్పుడు ఈ డాక్టరేనా మీకు ఇబ్రహీంపట్నం?
ఇక్కడ అవును తెలుసా, ఆయన ఇక్కడే ఉంటున్నారులే అని చెప్పేసి.
ఇది తెలుసు మాకైతే ఎప్పటి నుంచో. 10 years. అంటే మేము ఎక్కడన్నా వస్తే చూపిస్తాము, బాగానే చూస్తారు.
అమ్మ అవునా, ఇవన్నీ వీడియోలు తీస్తున్నా అందగాడిని.
అదే వీడియో తీసి పెడతారు కదా మీరు.
అవును తీస్తున్నాను. హాయ్ చెప్పండి. హాయ్. ఈ మేడం వచ్చేసి మనకి ఇక్కడ భవానీపురం దగ్గర అండి, మనకు పరిచయం, మన వీడియోలు కూడా చూస్తారంట. ఇంకో పప్పిని తీసుకొని వచ్చారు ఇక్కడ హాస్పిటల్ దగ్గరికి. ఇక్కడ వచ్చి పలకరించారు మనల్ని. మేడానికి కూడా హాయ్ చెప్పండి. ఆగుబుడ్డి వస్తున్నా ఆయన చూపిస్తాం.
తెలిసిపోతుంది.
అందరిని బెదిరిస్తుంది అక్కడ వచ్చేసి నయనతార వాళ్ళు.
ఇగో పప్ప, ఏ రాజుగారి దగ్గరికి వెళ్ళి ఇట్రా,
నువ్వే తిరిగి.
దా ఇట్రా
ఏయ్ ఏయ్ ఏయ్
ఇటుగా చెప్ప. ఇది నాకు భయం వేస్తుందండి, అందుకనే.
ఆన్
దా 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 బుడ్డమ్మ దా, మా అమ్మ కాదు. సన్నీకైతే వీళ్ళు మాట అంటున్నారు. గట్టిగా పట్టుకో, మెడకాడ పట్టుకో, లేకపోతే గొరికిద్ది. మెడకాడ పట్టుకో నాన్న,
ఆగు.
మెడకాడ పట్టుకో అన్నా, కొరికిద్దని చెప్పాగా. దా దా దా
కొరగలా ఇట్రా. దాని దగ్గర పీల్చుకో చాలు.
దా ఇట్రా దా
మా దాని దగ్గర పీల్చుకో.
అమ్మరా ఇట్రా, పాలు వేసేలా ఈ తెగ దా ఇట్రా
తాగదు. మా దాని దగ్గర పట్టుకో చాలు.
అంతా
నువ్వు మెడ దగ్గర పట్టుకుంటే నేను నోరు పట్టుకొని వేయాలి.
రా మరి, రా నువ్వు రా.
నోరు మెడ దగ్గర గట్టి పట్టుకుంటా.
భయం వేస్తుంది నాకు కూడా.
నువ్వు మెడ దగ్గర గట్టి
అగో ఏ వద్దు వదిలే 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 ఏ ఇట్రా
రైట్రా.
ఇట్రా.
ఇప్పుడైతే నన్ను కుక్క కరిచింది. ఏడొక ఘాటు, ఏలు మీద ఒకటి ఏడ. షిట్. గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చాను. పిచ్చి వచ్చింది కదా కుక్క, ఆ కుక్క కరిచింది. వస్తున్నాను. ఇప్పుడైతే లోపలికి వెళ్ళి ఇంజక్షన్ చేయించుకోవాలి. ఇదిగోండి ఇప్పుడే రాపించుకున్నా. నెక్స్ట్ 25, 28, 2వ తారీఖు, 23వ తారీఖు రావాలి ఇంజక్షన్లకి. బా ఈ చేతికి ఒకటి చేశారు, ఈ చేతికి ఒకటి, మళ్ళీ ఈ చేతికి ఒకటి చేశారు.
మందులైతే వేసేసానండి. ఇది కింద పడిపోయింది. ఇది సెలైన్ బాటిల్ పెడితేనే ఇది సెట్ అవుతుంది. ఇది అది దీంట్లో పోసి ఇచ్చేయి. ఇంకో దీంట్లో అది కింద పోయింది. చేశారు ఇంజక్షన్.
ఇంకా
ఇప్పుడు దాన్ని మళ్ళీ నేను రేపు హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలండి. ఏమన్నారు సన్ని, అది అటు వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతే వెళ్ళిపోయింది. లేదు అక్కడ మనం చేపించాం కదా,
అది వచ్చేసి పారు, అది ఓ టెస్ట్ చేశారు, ఆ టెస్ట్ అయితే లేదన్నారు.
చేశారు. అది పిచ్చి గురించి, అది పిచ్చెక్కిన పిల్లలు పిచ్చెక్కింది దానికి సంబంధించిన
అదైతే లేదు. ఇప్పుడు డిస్టెంపర్ వచ్చే లక్షణాలు ఉన్నాయి అన్నారు.
వచ్చే లక్షణాలు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ పొట్ట దగ్గర ఊగుతుంది, పొట్ట దగ్గర ఊగుతుంది, కాళ్ళు ఊగుతుంది, దానివల్ల అని చెప్పారు. మెడిసిన్ పెడదామమ్మా అన్నారు. అంటే సెలైన్ అవసరం లేదు ఆమెకి, ఎందుకంటే పాలు తీసుకోవట్లేదు, వాటర్ తీసుకోవట్లేదు, ఓన్లీ ఇంగో ఇది తింటే 4-5 పెడిగ్రీ తింటది, ఇంకా అంతే. అదిగో అలా తిరిగిద్ది, కుదురు లేదు. ఇక అటు ఇటు తిరుగుతానే ఉంటది. ఇక ఏ పుట్టి ఇట్రా ఇట్రా, ఇక అటు ఇటు తిరుగుతానే ఉంటది.
దయట్రా బుడ్డి, మళ్ళీ పిలిస్తే వస్తుంది.
వచ్చింది మళ్ళీ బాగానే, కానీ సన్నీని కూడా కరిచింది,
ఇప్పుడు నా దగ్గర ఉంది, ఇప్పుడు నన్ను కూడా కరిచేసావు నువ్వు, నీకు తెలుసా విషయం?
మెడిసిన్ అయితే కరిచిద్ది.
ఇదిగో కరిసింది నన్ను. లైటింగ్ సరిగ్గా కనపడుతుంది.
కనపట్లేదా?
ఇదిగో కరిచేసింది.
అలా కరిచేసి ఏం
మళ్ళీ ఇప్పుడు నా దగ్గరకు వచ్చి ముద్దులాడుతుంది. ఏం చెప్పాలి దీనికి?
ఇట్రా.